ఎవరీ మోనాలిసా? అందమైన స్త్రీమూర్తి ఆనందాల జలపాతాలను అందిస్తూ ఉంటుంది. అందానికి సంబంధించిన ఆనందం నానాటికి ఎదుగుతూ ఉండే జీవన మాధురి. పరిమిత వయస్సు వచ్చే వరకు అది ఎన్నటికీ శూన్యంగా వాడిపోదు. అందాన్ని పుణికిపుచ్చుకున్న పుత్తడి బొమ్మ మహామహులను సైతం విస్తుపోయేలా చేస్తుంది. అందం కోసం పరితపించే వారిని ఎంతకైనా తెగించేలా చేస్తుంది. స్థితప్రజ్ఞులైనటువంటి వారిని తప్పిస్తే ఎంతటి ఘనాపాటిలైనా అందం ముందు మోకరిల్లాల్సిందే, ప్రాణానికి ప్రాణంగా భావించి తీరాల్సిందే. గత చరిత్రలోని ఒకానొక సంఘటన అందుకు సాక్షీభూతంగా నిలుస్తోంది. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మోనాలిసా చిత్రపటానికి సంబంధించిన ఆనాటి వివరాల్లోకి వెళదాం మరి రండి. leonardo da vinci ఇటలీ దేశంలో ప్రఖ్యాత చిత్రకారుడు. ఈ మేరకు అతడు ఒక స్టూడియో ఏర్పాటు చేసుకుని అదే జీవనంగా బ్రతుకు వెళ్లదీస్తుండేవాడు. అందానికి మారుపేరైన మోనాలిసా అంటే ఆమె భర్త ఫ్రాన్సిస్ కోవిల్ గిల్కొండోకు పంచప్రాణాలు. తన భార్య చిత్రపటాన్ని గీయించి దాన్ని నిరంతరం తన వద్దే ఉంచుకోవాలనుకున్నాడు. అలాగే తన కొడుకు జన్మదిన కానుకగా దాన్ని పది మంది ముందు ప్రదర్శించాలనుకున్నాడు. అనుకున్నదే తడవుగా చిత్రకారుడు లియనార్డో విన్సీని కలిసి తన భార్య మోనాలిసా చిత్రాన్ని గీయమని ప్రతిపాదించాడు. లియనార్డో అందుకు అంగీకరించాడు. అయితే అప్పట్లో చిత్రాన్ని గీయాలంటే ఎదురుగా మనిషిని నిలబెట్టి తదేక దృష్టితో చూస్తూ గీసేవారు. ఒకరోజు మోనాలిసాని వెంట పెట్టుకుని స్టూడియోకు వెళ్ళాడు ఆమె భర్త. మోనాలిసాను చూడగానే ఆమె అందానికి ముగ్ధుడయ్యాడు విన్సీ. ప్రతిరోజు సాయంకాలం నాలుగు గంటల నుంచి ఐదు గంటల మధ్యకాలంలో ఒక గంట పాటు స్టూడియోకు మోనాలిసా వచ్చేలా ఒప్పందం కుదిరింది. అప్పటికి మోనాలిసా వయస్సు ఇరవై నాలుగు సంవత్సరాలు. ఒప్పందంలో భాగంగా మోనాలిసా ప్రతిరోజు స్టూడియోకు వచ్చి పోతుండేది. క్రీస్తు శకం పదిహేను వందల మూడు నుంచి పదిహేను వందల ఆరు మధ్యకాలంలో మూడు సంవత్సరాల పాటు అకుంఠిత దీక్షతో ఎంతో ప్రయాసపడి మోనాలిసా చిత్రాన్ని పూర్తి చేశాడు లియనార్డో. కాగా తాను గీసిన చిత్రం తననే ముగ్ధుణ్ణి చేసింది. ఆ చిత్రం కారణంగా లియనార్డో మోనాలిసాని ఎంతగానో ఇష్టపడ్డాడు. దాన్ని తన గుండెల్లో పదిలంగా దాచుకోవాలనుకున్నాడు. ఈలోగా మోనాలిసా భర్త ఫ్రాన్సిస్ లియోనార్డోను కలిసి చిత్రం గీయడం ఎంతవరకు వచ్చిందని అడిగాడు. ఇంకా పూర్తి కాలేదు అంటూ అబద్ధం చెప్పాడు విన్సీ. అయితే మోనాలిసా ఇక మీదట రావాల్సిన అవసరం లేదని, బ్యాక్గ్రౌండ్ ఫినిషింగ్ వర్క్ పూర్తి కావాల్సి ఉందన్నాడు విన్సీ. తను ఎక్కడికి వెళ్ళినా మోనాలిసా చిత్రపటాన్ని తన వెంటే తీసుకువెళ్లేవాడు. ఆ చిత్రాన్ని చూసిన వారంతా మంత్రముగ్ధులవుతున్నారు. అందుకు కారణం ఆ చిత్రంలో సజీవత ఉట్టిపడ్డమే. మోనాలిసా ముఖంలోని భావ వ్యక్తీకరణ, పెదవులపై ముచ్చటైన చిరుమందహాసం అందరినీ ఆకర్షిస్తోంది. దీనితో పాటు ఆమె చిత్రం వెనుక ఆహ్లాదంగా ఉండేలా ప్రకృతికి ప్రాణం పోసి గీయడంతో మోనాలిసా చిత్ర అందం ద్విగుణీకృతమైంది. అయితే క్రీస్తు శకం పదిహేను వందల పదిహేడవ సంవత్సరం వరకు చిత్రం పూర్తి కాలేదంటూ లియోనార్డో బుకాయిస్తూ వచ్చాడు. ఆయన మరణం తర్వాత అక్కడి రాజు ఆ చిత్రపటాన్ని స్వాధీనం చేసుకుని తనతోనే ఉంచుకున్నాడు. మోనాలిసా భర్తకు మాత్రం ఆ చిత్రపటం దక్కలేదు. ఎన్నెన్నో మలుపుల తర్వాత చిట్ట చివరకు క్రీస్తు శకం పదిహేడు వందల తొంభై ఏడులో ఆ చిత్రపటం ప్యారిస్లోని లావ్ర్ అనే వస్తు ప్రదర్శనశాలకు చేరింది. అదండి మోనాలిసా. మనందరం అప్పుడప్పుడు అనుకుంటుంటాం కదా, ఎవరి మోనాలిసా? కాస్త అందంగా కనిపిస్తే చాలు, కాస్త ఒద్దికగా కనిపిస్తే చాలు, కాస్త మూర్తిమత్వం ఉట్టిపడేలా కనిపిస్తే చాలు, మనం వెంటనే మోనాలిసా గుర్తొస్తారు. ఆ చిత్రానికి అంత ప్రాముఖ్యం ఉంది. మరి చూసారు ఎంత ఆసక్తికరంగా ఉందో. ఇలాంటి అంశాలు మా దగ్గర అనేకం అనేకం ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి, చూడాలి అనుకుంటే మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం, దాంతోపాటు మీ చక్కని సలహాల్ని, సూచనని కూడా మాకు అందించటం. అందిస్తారు కదూ.